అందరికి నమస్కారం అండి ఏదైతే ఉమ్మడి కూటమి ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఉచిత విద్యలు ఉచిత ఇసుక సప్లై ఉన్నారు దాన్ని ఆచరిస్తూ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీని ఆచరిస్తూ జీవో నెంబర్ ఫార్టీ త్రీ ఇవ్వడం జరిగింది ఇందులో ఉచిత ఇసుకగా మరి ఆ హామీని నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి మేము పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే భవన నిర్మాణ కార్మికుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇది కొంతమంది డంప్కి రీచ్కి కూడా తేడా తెలియకుండా కొంతమంది కామెంట్స్ పాస్ చేస్తున్నారు కనుక ప్రజలందరూ కూడా గమనించాలి ఈ పాలసీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన పెట్టినటువంటి పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ఖచ్చితంగా ప్రజలకు ఆమోదం ఉంది రేపు ఇది బిల్డింగ్ యాక్టివిటీని అంటే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఇసుక ఎప్పుడైతే అందుబాటు ధరలోకి వస్తుందో అది ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు పెంచి అది ఇంకో మార్గాల ద్వారా ట్యాక్సెస్ ద్వారా మనకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు పరిస్థితులు కనిపిస్తుంది ఎందుకు ఇమ్మా చెప్తున్నామంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఉచిత ఇసుక వల్ల ప్రభుత్వ ఆదాయం గండి పడుతుందని చెప్పారు కానీ సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా నిర్మాణ రంగం బాగా బలోపేతం అవడానికి ఆస్కారం ఉంటుంది కనుక ఏడు వేల కోట్ల దాకా కూడా ఆదాయం ఇంకో విధంగా రావడానికి ప్రభుత్వానికి ఆస్కారం ఉంది ఇలాంటి మంచి ఆలోచన చేసినందుకు మేము భవన నిర్మాణ కార్మికుల తరఫున அல்ல யாவத்து நிர்மாண ரங்கம் தரப்புனா ராஜுவக்காஜாதிக்கம் தரப்பு வாரிக்கு ன்யம் தெரியும்